రాష్ట్రంలో దళితులపై జరిగిన దాడులను నిరసిస్తూ కోనసీమ జిల్లా మండపేటలో దళిత సంఘాల నాయకులు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. అహంకారంతో దళితులను చిత్రవధ చేసి ఘోరంగా అవమానించిన తోట త్రిమూర్తులకు ఓటుతోనే అతని రాజకీయ జీవితానికి శిరోముండనం చేయాలని పౌర హక్కుల సంఘం నాయకులు అన్నారు. డాక్టర్ సుధాకర్కు జరిగిన అన్యాయంపై ఆవేదన వ్యక్తం చేశారు. ఎమ్మెల్సీ అనంతబాబు దళితులను చంపి డోర్ డెలివరీ చేశారని దుయ్యబట్టారు. దళితులకు మేనమామగా ఉంటానని చెప్పిన జగన్ దళితులను చంపి అవమానించిన వారికే సీట్లు కట్టబెట్టి దళిత ద్రోహిగా మారారని మండిపడ్డారు.
వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి నైతిక విలువలు లేవని చెప్పి ఆయన దళిత వ్యతిరేకని స్పష్టంగా ఇక్కడ అర్థమైపోయింది. మండపేట నియోజకవర్గంలో ఎస్సీ ఎస్టీ కేసు 28 సంవత్సరాలు కొనసాగినప్పటికీ 18 నెలల జైలు శిక్ష, 2 లక్షల రూపాయలు ఫైన్ కట్టిన వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ పోటీ చేయించడం అని అంటేనే ఆయన దళిత వ్యతిరేకంగా ముద్రించుకున్నాడని చెప్పి జగన్మోహన్ రెడ్డిని ఈ సందర్భంగా అనదలుచుకున్నాను. అదేవిధంగా మండపేట నియోజకవర్గ ప్రజలకి కోర్టు ఇచ్చిన తీర్పు ఏ రకంగా ఉన్నప్పటికీ కానీ ఆయనకి రాజకీయ శిక్ష వేసే అవకాశం మండపేట నియోజకవర్గ ప్రజలకు ఇచ్చారని చెప్పి ఆ మండపేట నియోజకవర్గ ప్రజలు ఖచ్చితంగా ఆయన మా దళిత పిల్లలకి శిరోమండనం చేస్తే ఖచ్చితంగా రాజకీయ శిరోమండనం దళితులు ఈ నియోజకవర్గంలో చేసి తీరతారని చెప్పి ఈ సందర్భంగా నేను అనదలుచుకున్నాను.
అప్పటి రామచంద్రపురం ఎమ్మెల్యే ఉన్నటువంటి తోట త్రిమూర్తులు ఐదుగురు దళిత యువకులకి శిరోమండనం చేయడం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం విషయం తెలిసిందే. ఏప్రిల్ 16వ తేదీన విశాఖపట్నం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కోర్టు నిందితులతో పాటు తొమ్మండూరికి 18 ఏళ్లు జైలు శిక్ష విధించడం జరిగింది. అప్పటికే అధికార పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ పార్టీలో ఎమ్మెల్సీ ఉన్న తోట త్రిమూర్తులకి ఈ రోజు మండపేట టికెట్ కేటాయించడం జరిగింది. దీన్ని మేము ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికే జగన్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా దళితుల మీద అనేక దాడులు జరుగుతున్నటువంటి సందర్భంలో పట్టించుకోకుండా దళితులకు వ్యతిరేకంగా అనేక కార్యక్రమాలు చేసింది. ఈ జిల్లాలో ఉన్నటువంటి దళితులు సుబ్రహ్మణ్యం ని అనంతబాబు డోర్ డెలివరీ చేసిన విషయంలో కూడా ఇక్కడ ప్రజలకంతా అసంతృప్తి ఉన్నది. అలాగే అనేక సంఘటనలు చూసినట్టయితే జగన్ ప్రభుత్వ హయాంలో దళితుల మీద దాడులు లెక్కకు మించి విపరీతంగా పెరిగిపోయి దేశంలోనే దళితుల మీద దాడుల్లో రాష్ట్రం ముందంజలో ఉంది.
ఈరోజు మనకు రాజ్యాంగం ప్రకారం రావాల్సిన ప్రతి హక్కును వాళ్ళు తీసివేసి మనకిచ్చి ప్రతి పథకాన్ని కూడా ప్రతి కులానికి ఇస్తున్నారు తప్ప మనకి రాజ్యాంగ ప్రకారంగా రావాల్సి మనకేమీ ఇవ్వట్లేదు. ఇది గమనించాలి. అదేవిధంగా ఈ రాష్ట్రంలో దళిత దమనకాండ ఎంతో తీవ్రతరం జరుగుతుంది. డోర్ డెలివరీ చేస్తున్నారు చంపేసి. అలాగే ఏ విధంగా కూడా ఎవరికి ఎమ్మెల్యేలు కూడా రక్షణ లేకుండా పరిస్థితి ఈ రాష్ట్రంలో జగన్ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి దళితులారా ఒకసారి ఆలోచించండి. ఈరోజు ఈ మండపేట నియోజకవర్గం సంబంధించిన తోట త్రిమూర్తులు గారిని మరి శిరోమండనం కేసులో దోషిగా నిలబెట్టినా కానీ ఆయన్ని కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా నిలబెట్టి దళితుల మనోభావాలు దెబ్బతీస్తూ చేస్తున్న జగన్ విషయంలో మరి రాష్ట్ర వ్యాప్తంగా ఆలోచించండి. అలాగే మండపేట నియోజకవర్గంలో కూడా దళితులందరూ ఐక్యతగా ఉండి మరి ఈ నియోజకవర్గం నుంచి ఈ వైసీపీ ఎవరైతే దోషి అయితే ఉన్నాడో తోట త్రిమూర్తులు ఓడించాలని, అదేవిధంగా ఈ జగన్ ప్రభుత్వానికి రాష్ట్ర వ్యాప్తంగా దళితులందరూ తగిన బుద్ధి చెప్పాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.